Hi dear aspirants, మనం ఈ యొక్క క్లాస్లో ఈ యొక్క Basic Stracture of Constitution గురించి నేర్చుకుంటున్నాం. అంటే రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం గురించి అనేది నేర్చుకుంటున్నాం. సో మీకు Telangana State Public Service Commission కావచ్చు, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కావచ్చు, మనకు యొక్క న్యూ సిలబస్లో భాగంగా మనకి ఒక చాప్టర్ కింద ఈ యొక్క విషయాన్ని క్రియేట్ చేయడం జరిగింది. మీరు మొదటి యూనిట్ అనేది గమనించండి. మొదటి యూనిట్లో Basic Stracture of Constitution అనేది మనకి ఒక లాస్ట్ చాప్టర్గా ఫస్ట్ యూనిట్లో ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉండడం జరిగింది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో దీన్ని ఒక ప్రత్యేకంగా మనకనేది చెప్పడం జరిగింది కాబట్టి మనం కూడా ఒక స్పెషల్గా ఒక చాప్టర్ చేస్తే బాగుంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో రాజ్యాంగ మౌలిక స్వరూపం అంటే నిజంగా చెప్పాలంటే రాజ్యాంగానికి ఒక సంరక్షణ అని చెప్పొచ్చు. మరి ఏంటి ఆ రాజ్యాంగం యొక్క సంరక్షణ అనేది మనం చూస్తాం. చూసే ముందు అసలు ఈ లెసన్లో ఏ ఏ అంశాలని డిస్కషన్ చేయడం అనేది జరుగుతుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఏ ఏ అంశాలని డిస్కషన్ చేస్తున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క రాజ్యాంగ మౌలిక స్వరూపం ఏదైతే ఉందో ఈ రాజ్యాంగ మౌలిక స్వరూపానికి సంబంధించినటువంటి చారిత్రక పరిణామ క్రమాన్ని డిస్కషన్ చేయడం అనేది జరుగుతుంది. అసలు ఈ విషయం ఎలా వచ్చింది అంటే రాజ్యాంగ మౌలిక స్వరూపం యొక్క చరిత్రను డిస్కషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ విషయానికి ప్రాధాన్యత రావడానికి గల కారణము ఏమిటి అనేది చూస్తాం. ఇక రెండో విషయం ఏంటంటే ఈ యొక్క Basic Stracture of Constitution అంటున్నాం, అంటే రాజ్యాంగ మౌలిక స్వరూపము అని అంటున్నాం కదా. అసలు ఇదంటే ఏమిటి, ఇదంటే ఏమిటి, రాజ్యాంగ మౌలిక స్వరూపము అంటే ఏమిటి అనే కాన్సెప్ట్ని చూస్తాం. నెక్స్ట్ వన్, ప్రెజెంట్ ప్రెజెంట్ రాజ్యాంగ మౌలిక స్వరూపం యొక్క విషయాలు అంటే రాజ్యాంగంలో కొన్ని అంశాలని మౌలిక స్వరూపంలో భాగంగా సుప్రీంకోర్టు వివిధ కేసుల్లో తీర్పు చెప్పడం అనేది జరిగింది. సో ఈ యొక్క ప్రజెంట్ రాజ్యాంగ మౌలిక స్వరూపం మీద ఉండేటువంటి కేసెస్ ఏంటి అంటే ఏ కేసులో ఏ అంశాన్ని రాజ్యాంగ మౌలిక స్వరూపంగా గుర్తించడం జరిగింది అని గుర్తుపెట్టుకోవాలి. మరి రాజ్యాంగ మౌలిక స్వరూపం అనేది ఏదైతే ఉందో ఆ రాజ్యాంగ మౌలిక స్వరూపానికి సంబంధించి మన రాజ్యాంగం యొక్క బలం ఏమిటి అంటే రాజ్యాంగానికి సంబంధించి రాజ్యాంగం యొక్క బలం ఏమిటి అంటే ఏంటి, ఇది ఉండడం వల్ల రాజ్యాంగానికి ఎటువంటి బలాన్ని చేకూర్చడం కావడం జరిగింది. ఈ రాజ్యాంగ మౌలిక స్వరూపం అనే కాన్సెప్ట్ ఉండడం వల్ల ఇండియాలో ఏ విధంగా అనేది రాజ్యాంగం అనేది ప్రొటెక్షన్ చేయబడుతుంది అనేసి. ఇక ఎంత మంచి విషయం అయినప్పటికి కూడా, ఎంత చెడ్డ విషయం అయినప్పటికి కూడా కొన్ని విమర్శలు అనేవి ఉంటాయి. అదేవిధంగా రాజ్యాంగ మౌలిక స్వరూపానికి సంబంధించినటువంటి విమర్శలు ఏమిటి అనేటువంటి కాన్సెప్ట్ మీద మనం వర్క్ చేస్తాం. సో ఇక్కడ రాజ్యాంగ మౌలిక స్వరూపం అనే కాన్సెప్ట్ని మనం నేర్చుకుంటున్నాం. అందులో ఈ ఫైవ్ టైప్స్గా మన లెసన్ని డివైడ్ చేసి ఒక్కొక్క దాన్ని మనం చూడడం జరుగుతుంది. సో మొదటిగా మనం రాజ్యాంగ మౌలిక స్వరూపం యొక్క చరిత్ర అనేది చూస్తాం. అంటే చరిత్ర అంటే ఇక్కడ ఏమీ కొత్తదేమి కాదండి. రాజ్యాంగ మౌలిక స్వరూపం అనేది ప్రధానంగా ఎలా వచ్చింది అనేది చూసుకోవాలి. మీకు తెలిసిందే, రాజ్యాంగ మౌలిక స్వరూపానికి సంబంధించి మొట్టమొదటిసారిగా మనకి కేశవానంద భారతీ కేసు. ఈ కేశవానంద భారతీ కేసు ఏదైతే ఉందో, ఈ కేశవానంద భారతీ కేసులో మనకి మొట్టమొదటిసారిగా మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన ఈ రాజ్యాంగ మౌలిక స్వరూపము అనేది ఖచ్చితంగా మనకి ఉండాలి, రాజ్యాంగానికి రాజ్యాంగ మౌలిక స్వరూపము అనేది ఉండాలని ఏ కేసులో మనకి తీర్పుని ఇవ్వటం జరిగిందంటే కేశవానంద భారతీ కేసులో అనేది తీర్పునివ్వడం జరిగింది. అసలు ఈ కేసులో ఎందుకు రాజ్యాంగ మౌలిక స్వరూపము అనేటువంటి అంశాన్ని గుర్తించడం జరిగింది? ఇది ఎందుకు గుర్తించడం జరిగిందంటే అసలు దీని యొక్క ప్రస్తావన ఎలా స్టార్ట్ అయ్యిందంటే పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో స్టార్ట్ అయింది. అంటే రాజ్యాంగము అనేది అమలులోనికి వచ్చిన తర్వాత భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఒకటవ రాజ్యాంగ సవరణ అనేది చేయడం అనేది జరిగింది. ఒకటవ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించి? ఈ ఒకటవ రాజ్యాంగ సవరణ ప్రధానంగా మనకి రిజర్వేషన్లకు సంబంధించి రిజర్వేషన్స్కు సంబంధించి మరియు మరియు భూ సంస్కరణలకు సంబంధించి, ల్యాండ్ రీఫార్మ్స్కి సంబంధించి మరియు రిజర్వేషన్లకు సంబంధించి భారత ప్రభుత్వం రాజ్యాంగము అనేది రాసుకున్న తర్వాత, రాజ్యాంగము అనేది అమలులోనికి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఈ యొక్క పంతొమ్మిది వందల యాభై ఒకటవ సంవత్సరంలో ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రిజర్వేషన్లు అనేటువంటి ఒక అంశాన్ని, భూ సంస్కరణలు అనేటువంటి మరొక అంశాన్ని ఇందులోకి తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ డౌట్ ఏంటంటే అసలు రాజ్యాంగాన్ని సవరణ చెయ్యొచ్చా అంటే ఎంతోమంది రాజ్యాంగ పెద్దలు అనేవాళ్ళు ఉన్నారు కదా. రాజ్యాంగ పరిషత్లో సుమారుగా మూడు వందల ఎనభై తొమ్మిది మంది సభ్యులు కలిసి దేశ భవిష్యత్తును అనేది ఈ విధంగా ఉంటే బాగుంటుందని భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించారు కదా. ఎంతో మహోన్నతమైనటువంటి వ్యక్తుల యొక్క మేధస్సు అనేది ఆ యొక్క రాజ్యాంగంలో ఇమిడి ఉంది కదా. మరి అటువంటి రాజ్యాంగాన్ని అటువంటి రాజ్యాంగాన్ని చేంజ్ చేసేటువంటి అధికారాన్ని, అంటే రాజ్యాంగ సవరణ చేసేటువంటి అధికారాన్ని పార్లమెంటుకు అనేది ఉందా అనేది మొట్టమొదటిసారిగా మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ డౌట్ అనేది క్రియేట్ అయింది.
సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి Shankari Prasad Shankari Prasad Shankari Prasad versus Shankari Prasad versus Union of India case ఏదైతే ఉందో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఈ యొక్క కేసులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏంటంటే రాజ్యాంగము ఏదైతే ఉందో ఆ రాజ్యాంగము అనేది సవరణ చెయ్యొచ్చు, అంటే రాజ్యాంగాన్ని సవరణ చేసేటువంటి అధికారము అనేది ఉంది. కాబట్టి రాజ్యాంగాన్ని సవరణ చేసేటువంటి అధికారము అనేది ఉందని ఏ కేసులో మనకి జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందంటే Shankari Prasad versus Union of India కేసులో అనేది జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే ఈ యొక్క Shankari Prasad versus Union of India కేసులో రాజ్యాంగ సవరణ అనేది కరెక్టా కాదా అనేటువంటి విషయం పైన వెళ్ళిందో అప్పుడు దానికి అనుగుణంగా రాజ్యాంగాన్ని సవరణ చేసేటువంటి అధికారము అనేది ఉంది అని ఈ కేసులో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత మనకి ప్రధానంగా రాజ్యాంగ సవరణకు సంబంధించి ఈ యొక్క పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో సజ్జన్ సింగ్ సజ్జన్ సింగ్ కేసు అనేది ఒకటి రావడం జరుగుతుంది. ఈ సజ్జన్ సింగ్ కేసులో కూడా మనకేంటి, రాజ్యాంగము ఏదైతే ఉందో రాజ్యాంగము ఏదైతే ఉందో ఆ రాజ్యాంగాన్ని సవరణ చేయొచ్చు, రాజ్యాంగ సవరణ చేయొచ్చు అంటే రాజ్యాంగ సవరణ అనేటువంటి అంశాన్ని బలపరిచిన కేసుగా ఏ కేసు అని చెప్తామంటే సజ్జన్ సింగ్ కేసు అని చెప్తాం. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఐదులో సజ్జన్ సింగ్ అనేటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క సజ్జన్ సింగ్ కేసులో ప్రధానంగా ఏంటంటే రాజ్యాంగాన్ని సవరణ చేసే అధికారం పార్లమెంటుకు అనేది ఉంది అనేటువంటి అంశాన్ని బలపరచడం అనేది జరిగింది. మరి ఇలా ఎప్పుడైతే జరిగిందో ఈ యొక్క రాజ్యాంగాన్ని సవరించవచ్చు, అలా సవరించేటువంటి అధికారం పార్లమెంటు తీసుకుంటుందని రెండు కేసెస్లో అనేది బలపరచడం జరిగింది. తర్వాత మనకి పంతొమ్మిది వందల తర్వాత మనకి చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరంలో మీకు తెలిసిందే గోలక్నాథ్ కేసు. ఈ యొక్క గోలక్నాథ్ వర్సెస్ ఈ Golaknath versus Punjab government case అనేది ఒకటి ఉంటుంది, లేదా పంజాబ్ ప్రభుత్వం యొక్క కేసు అని పిలవడం జరుగుతుంది. ఈ యొక్క పంజాబ్ గవర్నమెంట్ కేసు అనేది పంతొమ్మిది వందల అరవై ఏడులో అనేది జరిగింది. ఈ కేసులో ఒక భిన్నమైనటువంటి తీర్పును అనేది సుప్రీంకోర్టు అనేది మనకి ప్రకటన చేయడం జరిగింది. ఏంటా తీర్పు అంటే రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని సవరణ చేసేటువంటి అధికారము అనేది లేదు, రాజ్యాంగాన్ని సవరణ చేసేటువంటి అధికారము అనేది పార్లమెంటుకు అనేది లేదు.
ఎందుకు లేదు? ఎందుకు లేదంటే ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ఏం చెప్తుంది మనకి? ఆ ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ ఏం చెప్తుందంటే రాజ్యాంగ సవరణ అనేటువంటి విధానాన్ని పేర్కొంది. కానీ రాజ్యాంగాన్ని సవరించేటువంటి అధికారం పార్లమెంటుకే ఉంది అనే విషయాన్ని పేర్కొనలేదు. అంటే మూడు వందల అరవై ఎనిమిదవ ఆర్టికల్ ఏం చెప్తుంది? కాలాన్ని అనేది మారుతుంది, కాలానికి అనుగుణంగా పరిస్థితులు మారుతున్నాయి. కానీ మీ పరిస్థితులకు అనుగుణంగా రాజ్యాంగాన్ని సవరణ చేయొచ్చు. అలా రాజ్యాంగాన్ని సవరణ చేయొచ్చని ఆర్టికల్లో ఉంది, ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్లో ఉంది. కానీ మరి రాజ్యాంగాన్ని సవరణ చేసేటప్పుడు ఎవరు చేయాలి? సుప్రీంకోర్టు చేయాలా, పార్లమెంట్ చేయాలా, లేకపోతే రాష్ట్రపతి చేయాలా? ఎవరు చేయాలి అనేటువంటి అంశం పైన స్పష్టత అనేది లేదు. కాబట్టి రాజ్యాంగాన్ని సవరణ చేయొచ్చు కానీ రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు లేదు అని మొట్టమొదటిసారిగా గోలక్నాథ్ వర్సెస్ పంజాబ్ గవర్నమెంట్ కేసులో ఒక ల్యాండ్ మార్క్ కేసుగా దీన్ని చెప్తాం. ఎందుకంటే అప్పటికే చాలా సవరణలు జరిగాయి మనకి. ప్రాథమిక హక్కులపైన సవరణలు జరిగాయి, భారతదేశంలో కొన్ని అంశాలపైన సవరణలు జరిగాయి. కానీ ఇప్పుడు ఏమంటుంది, రాజ్యాంగాన్ని సవరణ చేసే అధికారం అనేది ఎందులో లేదు మనకి, గోలక్నాథ్ కేసు ప్రకారంగా లేదు అనేసి మొట్టమొదటిసారిగా ప్రకటన చేయడం జరిగింది. ఇప్పుడు చూడండి ఇక్కడ మనకి ఏం జరిగింది. మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏమంటున్నాం, శంకరీ ప్రసాద్ కేసులో అనేది రాజ్యాంగ సవరణ చేయొచ్చు అంటే సజ్జన్ సింగ్ కేసులో దాన్ని బలపరచడం జరిగింది. కానీ అనూన్యమైనటువంటి తీర్పు పంతొమ్మిది వందల అరవై ఏడులో అనేది రావడం జరిగింది. ఎప్పుడైతే పంతొమ్మిది వందల అరవై ఏడులో ఈ తీర్పు రావడం జరిగిందో, మరి ఈ తీర్పుకు భిన్నంగా ఈ తీర్పుకు భిన్నంగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ ఏదైతే ఉందో ఈ ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగాన్ని సవరణ చేసే అధికారం పార్లమెంటుకు అనేది ఉంటుంది. రాజ్యాంగాన్ని సవరణ చేసేటువంటి అధికారం పార్లమెంటుకు ఉంటుందని ఒక కొత్త రాజ్యాంగ సవరణ అనేది ఎవరి కాలంలో సృష్టించబడింది అంటే ఇందిరాగాంధీ కాలంలో అనేది సృష్టించడం అనేది జరిగింది. అంటే ఇందిరాగాంధీ కాలంలో మొట్టమొదటిసారిగా ఏమని ఈ యొక్క రాజ్యాంగ సవరణ చేశారంటే రాజ్యాంగాన్ని సవరణ చేయొచ్చు అంటే ఏంటి, గోలక్నాథ్ కేసుకి విభిన్నముగా, గోలక్నాథ్ కేసుకి వ్యతిరేకముగా ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ చేసి ఆ అధికారం ఎవరికి కట్టబట్టింది, పార్లమెంటుకు అనేది కట్టబెట్టడం జరిగింది. ఇప్పుడు ఎన్ని అంశాలని పరిశోధన చేసి ఏంటి ఎన్ని అంశాలు, అసలు రాజ్యాంగాన్ని సవరించవచ్చా, ఒకవేళ రాజ్యాంగాన్ని సవరిస్తే ఎవరు సవరించాలి, ఈ అన్ని విషయాలపైన సుమారుగా మనకు వచ్చినటువంటి అత్యధిక కాలం కొనసాగినటువంటి కేసుగా ఏ కేసుని చెప్తున్నాము అంటే మనం కేశవానంద భారతీ కేసుని అనేది చెప్పడం జరుగుతుంది. కేశవానంద భారతీ కేసును అనేది చెప్పడం అనేది జరుగుతుంది. మరి ఈ కేశవానంద భారతీ కేసులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఏదైతే ఉందో ఈ జడ్జిమెంట్ అనేది పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీన ఈ జడ్జిమెంట్ అనేది ఇవ్వటం అనేది జరిగింది.
మరి ఈ జడ్జిమెంట్లో చెప్పినటువంటి ఒక ప్రధానమైనటువంటి అంశము ఏమిటి? ఒక ప్రధానమైన అంశము ఏంటంటే రాజ్యాంగాన్ని సవరణ చెయ్యొచ్చా? రాజ్యాంగాన్ని సవరణ చెయ్యొచ్చా అంటే రాజ్యాంగ సవరణ అనేది ఉంది, అంటే రాజ్యాంగాన్ని సవరణ చెయ్యొచ్చు. మరి ఈ సవరణ అనేది ఎవరు చెయ్యొచ్చు? ఎవరు చెయ్యొచ్చు అంటే భారత పార్లమెంట్ అనేది చెయ్యొచ్చు. అంటే ఇక్కడ మొత్తం అధికారాలని ఎవరికి ఇచ్చింది, మనకి కట్టబెట్టింది పార్లమెంట్కి అనేది కట్టబెట్టడం జరిగింది. అంతేకాకుండా మరొక తీర్పు ఇచ్చింది. ఏమని తీర్పు ఇవ్వడం జరిగింది అంటే రాజ్యాంగాన్ని సవరణ చేసే అధికారం పార్లమెంట్కు ఉంది, కానీ కానీ రాజ్యాంగంలో ఉండేటువంటి రాజ్యాంగంలో ఉండేటువంటి అంటే రాజ్యాంగంలో ఉండేటువంటి మౌలిక స్వరూపము ఏదైతే ఉందో ఆ మౌలిక స్వరూపాన్ని సవరించేటువంటి అధికారం మాత్రం ఎవరికి లేదు. ఎవరికి లేదు అంటే పార్లమెంటుకు అనేది లేదు. చాలా జాగ్రత్తగా వినాలి ఈ ప్రశ్న. రాజ్యాంగ సవరణ చేసే అధికారం పార్లమెంట్కు ఉంది, నో ప్రాబ్లం. అంతేకాకుండా ఇంతకు ముందర ఇచ్చినటువంటి గోలక్నాథ్ కేసుకు వ్యతిరేకంగా వచ్చినటువంటి ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణని ఎందులో సమర్థించారు అంటే ఎందులో సమర్థించారు మనకి కేశవానంద భారతి కేసులో సమర్థించారు. అంటే ఇక్కడేంటి, రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు ఉంది, కానీ రాజ్యాంగంలో కొన్ని అంశాలు ఉన్నాయి. ఆ అంశాలు ఏంటంటే రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపము ఏదైతే ఉందో ఆ రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని సవరించే అధికారం ఎవరికి లేదు? పార్లమెంటుకు లేదు. అంటే పార్లమెంటుకి అధికారాలు ఇస్తూనే పార్లమెంటుకి అధికారాలు ఇస్తూనే పరిమితమైన అధికారాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగ సవరణకు సంబంధించి పార్లమెంటుకు ఉండే అధికారం పరిమితమైన అధికారమా, రాజ్యాంగ సవరణకు సంబంధించి పార్లమెంటుకు ఉండే అధికారం అపరిమితమైన అధికారమా అంటే అభ్యర్థులు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే రాజ్యాంగ సవరణ విషయంలో పార్లమెంటుకి ఇచ్చేటువంటి అధికారం ఏ రకమైనటువంటి అధికారం అంటే కేవలం పరిమితమైనటువంటి అధికారమే, కేవలం పరిమితమైనటువంటి అధికారమే అని గుర్తుపెట్టాలి. కాబట్టి ఈ విధంగా ఈ విధంగా రాజ్యాంగ మౌలిక స్వరూపం అనేటువంటి భావన, రాజ్యాంగ మౌలిక స్వరూపం అనే భావన మీకు ఏ కేసు ద్వారా రావడం అనేది జరిగిందంటే, ఏ కేసు ద్వారా రావడం అనేది జరిగింది అంటే ఏ కేసు ద్వారా మనకు వచ్చింది? మనకి కేశవానంద భారతి కేసు ద్వారా రావడం జరిగింది. కేశవానంద భారతి కేసు ద్వారా మొట్టమొదటిసారిగా రాజ్యాంగ మౌలిక స్వరూపం అనేటువంటి అంశము అనేది రావటం జరిగింది. ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది రాజ్యాంగ మౌలిక స్వరూపం యొక్క చరిత్ర అనేది అర్థమైంది. అంటే రాజ్యాంగ మౌలిక స్వరూపము కేశవానంద భారతి కేసు కింద మనకు రావడం జరిగింది. మరి ఈ కేసులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్కి వ్యతిరేకంగా ఈ కేసులో ఇచ్చినటువంటి జడ్జిమెంట్కి వ్యతిరేకంగా మనకి ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది క్లాజ్ ఫోర్ అనేది తీసుకురావడం జరిగింది.
ఏంటి ఇచ్చింది? రాజ్యాంగ సవరణ చేసేటప్పుడు రాజ్యాంగ సవరణ చేసేటప్పుడు పార్లమెంటుకు ఉండేటువంటి అధికారం పార్లమెంటుకు ఉండేటువంటి అధికారం ఏ రకమైనటువంటి అధికారం అంటే అపరిమితమైన అధికారం, అపరిమితమైనటువంటి అధికారం. అపరిమితమైనది అంటే ఇక్కడ మనం ఏం చెప్తున్నాం? సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ఏంటి? పరిమితంగా ఉండాలని రాజ్యాంగ మౌలిక స్వరూపం అనే అంశాన్ని చేర్చింది. కానీ ఇక్కడ ఆర్టికల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఇందిరాగాంధీ ఈ యొక్క ఆర్టికల్ని చేర్చడం జరిగింది. Three sixty eight clause four రాజ్యాంగ సవరణ చేసేలో పార్లమెంటుకు ఉండేది అపరిమితమైన అధికారం. నెక్స్ట్ వన్ మూడు వందల అరవై ఎనిమిది క్లాజ్ ఫైవ్ అని మరొక ఆర్టికల్ చేర్చింది. చేర్చి ఏం చెప్పింది? ఎవరు కూడా న్యాయ సమీక్ష అనేది లేదు. అంటే రాజ్యాంగ సవరణ ఏదైతే ఉంటుందో రాజ్యాంగ సమీక్ష పైన న్యాయ సమ యొక్క రాజ్యాంగాన్ని సవరించేటప్పుడు రాజ్యాంగాన్ని సవరించేటప్పుడు పార్లమెంటు యొక్క ఏదైతే రాజ్యాంగాన్ని సవరిస్తుందో ఆ సవరించే అంశము న్యాయస్థానాల్లో సవాలు చేయకూడదు, అంటే న్యాయ సమీక్ష లేదు అని ఎందులో చేర్చడం జరిగింది? మూడు వందల అరవై ఎనిమిదిలో చేర్చింది. అంటే చూడండి, కేశవానంద భారతి ఇచ్చినటువంటి కేసులో కేశవానంద భారతి యొక్క కేసులో ఇచ్చిన మౌలిక స్వరూపాన్ని మళ్ళా కాస్త బలోపేతము చేయాలనే ఉద్దేశంతో, అంటే దాన్ని అంటే కేశవానంద భారతి కేసులో ఇచ్చేటువంటి రాజ్యాంగ మౌలిక స్వరూపం అనే అంశాన్ని కిందకు తొక్కి రాజ్యాంగ సవరణకే ప్రాధాన్యత అనేది ఇస్తూ పార్లమెంటు అధికారాలకే ప్రాధాన్యత అనేది ఇస్తూ ఈ రెండు సవరణలు కూడా చేయడం జరిగింది. ఏంటి ఆ రెండు సవరణలు? రాజ్యాంగ సవరణ పార్లమెంటుకు అపరిమితమైన అధికారాలు ఉంది, పార్లమెంటు తీసుకునేటువంటి అధికారాలపైన న్యాయస్థానాల్లో జోక్యం చేసుకోకూడదు, అంటే న్యాయ సమీక్ష లేదు అని ఈ రెండింటిని పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తీర్చుకెళ్ళడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి కేసు ఏంటి అంటే మనకి మినర్వా మిల్స్ కేసు. ఈ మినర్వా మిల్స్ కేసు అనేది ఈ మినర్వా మిల్స్ కేసు ఏం చెప్తుంది అనేది చూడండి. Minerva Mills versus Union of India case అనేసి అంటున్నాం. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఈ జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. ఏమిచ్చింది? ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది క్లాజ్ ఫోర్, ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది క్లాజ్ ఫైవ్ ఈ రెండింటినీ కూడా ఈ రెండింటినీ కూడా ఏ కేసులో కొట్టివేయడం జరిగింది అంటే Minerva Mills versus Union of India కేసులో article three sixty eight clause ఫోర్ని article three sixty eight clause ఫైవ్ని కొట్టివేయడం జరిగింది. కొట్టివేస్తూ ఏమని ఇవ్వడం జరిగింది ఇక్కడ? ఏమని జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందంటే రాజ్యాంగ మౌలిక స్వరూపం ఏదైతే ఉందో ఆ రాజ్యాంగ మౌలిక స్వరూపానికి విశిష్టమైన అధికారాలు ఇవ్వడం జరిగింది. పార్లమెంటుకు ఉండే రాజ్యాంగ సవరణ అధికారం పరిమితమైందే అని ఏ కేసులో మనకి మళ్ళా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగిందంటే మినర్వా మిల్స్ కేసులో జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కానీ మినర్వా మిల్స్లో ఇచ్చే మరొక విషయం ఏంటంటే మరొక విషయం ఏంటంటే రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని బలోపేతం చేసిన కేసుగా, రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్ని బలోపేతం చేసిన కేసుగా, రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం యొక్క ఉనికిని ఉనికిని చాటి చెప్పిన కేసుగా ఏ కేసు అని చెప్తాము అంటే మనకి ఈ యొక్క Minerva Mills versus Union of India case అని చెప్తాం. కాబట్టి కొంచెం ఎగ్జామినర్ ప్రశ్న చూడండి. ఇక్కడ రాజ్యాంగ మౌలిక స్వరూపం ఏ కేసు ద్వారా ఏ కేసు ద్వారా మనకు వచ్చిందంటే కేశవానంద భారతి కేసు. రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని బలోపేతం చేసిన కేసుగా లేదా రాజ్యాంగ మౌలిక స్వరూపం యొక్క ఉనికిని చాటి చెప్పిన కేసుగా ఏ కేసు అని చెప్తామంటే ఈ యొక్క మినర్వా మిల్స్ కేసుగా చెప్తాం. ఇలా మనకి రాజ్యాంగ మౌలిక స్వరూపం అనేటువంటి అంశము, రాజ్యాంగ మౌలిక స్వరూపం అనేటువంటి అంశము ఏదైతే ఉందో ఆ రాజ్యాంగ మౌలిక స్వరూపం అంశంలో ఈ విషయం గురించి అనేది మాట్లాడడం జరిగింది. అంటే రాజ్యాంగ మౌలిక స్వరూపం యొక్క చరిత్ర మాట్లాడడం అనేది జరిగింది ఈ క్లాసులో. అర్థమైందా? రాజ్యాంగ మౌలిక స్వరూపం యొక్క చరిత్ర ఏంటనేది మీకు ఈ క్లాసులో చెప్పా. నెక్స్ట్ క్లాస్లో రాజ్యాంగ మౌలిక స్వరూపం అంటే ఏమిటనేది చెప్తాం. ఇప్పుడు ఒక్కొక్క విషయాన్ని మనకు అర్థం అవ్వాలంటే ఫస్ట్ ఈ అంశం ఎలా వచ్చింది అనేది అర్థం అవ్వాలి. కాబట్టి లెసన్ ప్లానింగ్ ప్రకారంగా చాలా క్లారిటీగా మీకు అర్థమయ్యే విషయంలో చెప్తున్నా. కాబట్టి రాజ్యాంగ మౌలిక స్వరూపం చరిత్ర అంటే ఎలా వచ్చింది, అది ఆ విషయం రాజ్యాంగంలో లేదే, రాజ్యాంగంలో లేకపోయినా ఆ విషయం ఎలా వచ్చింది, దాన్ని ఎలా సమర్థించినటువంటి కేసెస్ గురించి ఈ క్లాస్లో నేర్చుకున్నాం. నెక్స్ట్ క్లాస్లో రాజ్యాంగ మౌలిక స్వరూపం అంటే ఏమిటి, రాజ్యాంగ మౌలిక స్వరూపంలో ఏ ఏ అంశాలు గుర్తించబడ్డాయనేది నెక్స్ట్ క్లాస్లో నేర్చుకుంటాం. Thank you thank you for watching this video.